వరుసగా 3 రోజులు పిల్లలకు అస్వస్థత పట్టించుకొని ప్రభుత్వ అధికారులు తీరుమారని డొక్కా సీతమ్మ పథకం. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం, పిల్లల ఆరోగ్యంతో టీచర్లు ఆటలు, పిల్లల తంటాలు. తిరుపతి జిల్లా nivas news. విద్యార్థుల ఆరోగ్యాలు అయోమయం. శనివారం జరిగిన తప్పిదం వల్ల 34 మంది బాలికలు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. నిన్నటి రోజు కూడా అదే నిర్లక్ష్యంతో ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో భోజనం సరిగ్గా వండి పెట్టకుండా కడుపు మండేలా చేస్తున్నారని ఎస్ఎఫ్ఐ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షుడు తేజ ఆందోళన వ్యక్తం చేశారు. సోమవారం రోజున బాలికల ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం పరిశీలించిన తేజ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం స్థానిక విద్యార్థులకు రుచికరమైన నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్తున్నా ఇక్కడ వంటవారు మాత్రం ఇవి పాటించకుండా బాలికల తిని తినకుండా వడ్డిస్తున్నారని, సరిగ్గా సగానికి పైగా భోజనం పడేస్తున్నారని, అర్ధ కడుపులో నింపుకొని విద్యార్థినులు అవస్థలు పడుతున్నారు అని వారన్నారు. ఎంఈఓ ఇంత జరిగినా కనీసం పాఠశాలలో పరిశీలించకపోవడం సిగ్గుచేటని తేజ విమర్శలు చేశారు. తక్షణమే డీఈఓ కలెక్టర్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి విద్యార్థులకు రుచికరమైన నాణ్యమైన భోజనం పెట్టాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేశారు.
కమిటీ వాళ్ళ ఇద్దరు కాదు మేడం.
వాళ్ళు మార్చేది అధికారం మాకు లేదు.
అన్నం తినేక వస్తుంది కూర మీరు ఒకటి ఎత్తుకొని తిని చూడండి, చెప్పారు కదా, తిని చూడండి మీరు తెలుస్తుంది.
తినండి మేడం, పర్వాలేదు, తినండి తినండి, ఏం తప్పేముంది.
తిని చూడండి అసలు తెలుస్తుంది.
మనం తినేదే, మా టీచర్స్ తినేవాళ్ళే కదా రోజు.
అన్నం తిన్న అవుతుంది, కూర తిన్న కావట్లే అసలు. అన్నం అయితే తినచ్చు, కూర అసలు కారం తప్ప ఏం తెలియట్లే.
కూర
కూర
కూర ఎట్లుంది? పర్వాలేదా? బాగానే చూడండి, మీరు చూడండి, పర్వాలేదు.
టేస్ట్ తెలుస్తుంది, ఏం తెలుస్తుంది?
మీరు టేస్ట్ చూడండి, బాగా చూడండి.
ఏమేస్తే తెలుస్తుంది అసలు? గుడ్డు కూర టమాటా కారం తప్ప ఇంకేం లేదు అసలు.
మీరు అది బాగుంటే బాగుండదని చెప్పండి, లేదంటే చెప్పండి పర్వాలేదు.
అన్నం తిని చూడండి,
వాళ్ళు తినడానికి లేదు, ఎగ్ కర్రీ తినరు వాళ్ళు. అది
మార్చమని చెప్పచ్చు కదా మీరు.
ఇన్ఫామ్ చేసాము, వాళ్ళు చేయలేదు కాబట్టి మేము.
ఎప్పుడు మొన్నప్పుడు దాదాపు 38 మంది హాస్పిటల్లో చేరినారు. 38 మంది, ఇంకా 5 మందికి హాస్టల్లో ట్రీట్మెంట్ తీసుకుంటానే ఉన్నారు.
మేము రోజు అడుగుతానే ఉన్నాం, వచ్చి చూస్తానే ఉన్నాము.
ఎవరికైనా బాగాలేనంత వరకు పట్టించుకోరు అసలు, నాకు అర్థం కావట్లేదు.
మేము రోజు వచ్చి ఎంక్వైరీ చేస్తానే ఉన్నాము.
మళ్ళీ మొన్న ఎందుకు అట్లా జరిగింది?
మొన్న అటు జరిగిందంటే తెలీదు, వాళ్ళు మమ్మల్ని రానివ్వడం లేదు కదా.
హలో బాబు, వాళ్ళు మమ్మల్ని రానియట్లేదు, మమ్మల్ని అడుగు పెట్టనీయట్లేదు, రూమ్ లోకి రానియట్లేదు.
మీరు చెప్పండి, ఎట్లా
మీరు ఎందుకు వస్తారు
మేము చెప్పినాము వాళ్ళకి, రూమ్ లోకి అడుగు పెట్టనీయడం లేదు మమ్మల్ని.
అనేది కమిటీ వాళ్ళు వేసేది ఎందుకు? కంప్లైంట్ రాయండి,
కంప్లైంట్ రాసేసినాము, అన్ని అయిపోయినాయి.
అసలు ఆయిల్ చూపించడం లేదు,
కంప్లైంట్ రాయండి,
కంప్లైంట్ రాసేసినాము.
ఆయిల్ చూపించడం లేదు, కందిపప్పు చూపించడం లేదు అయ్యో మాకు తెలీదు అని అడుగుతున్నారు.
మీరు ఎదురుగా ఉంటే మేము పని చేయము, మేము సరుకులు చూపించము, ఇది చెప్తా ఉంటారు.
కంప్లైంట్ రాయండి. ఎందుకు ఇప్పుడు కమిటీ వాళ్ళు ఉండేది మనకి విద్యార్థులు బాగుపడేకి. అసలు అన్నం తిన్న కూర అసలు ఎంత కారంగా ఇప్పుడు నేను దాదాపు మొన్న ఫ్రైడే రోజు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు మళ్ళీ తింటే హాస్పిటల్కి వెళ్ళరనేసేట, మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని నాకు అర్థం కావట్లేదు.
ఏ పురుగులు ఉన్నాయి అదే బుసలు కొడుతున్నారు పిల్లోళ్ళు. ఉప్పు లేదంటే అసలు కారం ఎక్కువ.
మీరు వీళ్ళు చేసేది
మేము కూడా వీక్ నుంచి
సార్ వాళ్ళని, సార్ వాళ్ళు పోరాడుతున్నారు. మీరు కమిటీ వాళ్ళు మీరే కంప్లైంట్ రాయాలి. సార్ వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కానీ ఏం చేయలేరు.
మేము అసలు ఫస్ట్ లోనే చెప్పాం సార్ వాళ్ళు వద్దు అనేసి.
ఫ్రైడే ఇప్పుడు జరిగింది రాశారా మళ్ళీ?
కృష్ణకి ఇస్తామని మాట్లాడినారు, కానీ ఇప్పుడు వచ్చి వీళ్ళు 10 సంవత్సరాలుగా చేస్తున్నారు.
10 రోజులు చూడండి,
ఒక రోజు 10 రోజులు చూడండి అన్నారు సార్.
సార్? ఒక్కరోజు ఇప్పుడు నిన్న 38 మందికి అయింది. ఒక్క బాప కన్నా ఒకవేళ హెల్త్ బాగాలేకుండా పోయింటే ఎవరు చూస్తుంటారు? ఏ అధికారి వస్తారు? ఏ నాయకుడు వస్తారు?
ఎవరు రారు సార్, మనమే కదా బాధపడాలి.
ఆ బిడ్డ తండ్రిదండ్రులకి ఎవరు సమాధానం చెప్తారు అసలు? ఇప్పుడు మీ ఇంట్లో తినేస్తారా అక్క బిడ్డలకి? మీ ఇంట్లో తినేస్తారా? 10 రోజులు అంటున్నారు. 10 రోజులు మీ బిడ్డలు తింటే హ్యాపీయా మీకు? మీ బిడ్డలు తింటే మీరు 10 రోజులు అంటున్నారు, మీ బిడ్డలు 10 రోజులు తింటే హ్యాపీనా? నేను ఇప్పుడు సార్ వేసుకున్న అన్నం తిన్నా ఒకసారి ఏదో తినే పిల్లలు తినేస్తారు. కూర కర్రీ పెడతా అంటే కారం తప్ప నాకేం తెలియదు.
పోండి. పోయి తిన్నారా మీరు?
నిన్న 38 మంది అలా అయినారు.
భోంచేసి టైం అయింది, పదండి క్లాసులకి వెళ్ళండి, క్లాసులకి వెళ్ళిపోండి రాని వాళ్ళంతా.
ఇదండి కర్రీ, ఎగ్ కర్రీ. ఇది ఇంత తీసు.